Hello hi, welcome to Manu Sri vlogs, welcome to another long video. Two months అవుతుంది, మమ్మీ వాళ్ళు రండి రండి అని కాల్ చేస్తున్నారు.
సో ఈరోజు మనం అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నేను మమ్మీ వాళ్ళ ఇంటికి వెళ్ళి almost one and half month అవుతుంది. ఇన్ని డేస్ నేను అసలు ఎప్పుడు వెళ్ళకుండా లేను. ఎవ్రీ వీక్ నేను వెళ్తూనే ఉంటాను. There is also a reason నేను ఎందుకు వెళ్తున్నానని మీరు ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూస్తే మీకు అర్థం అవుతుంది. అండ్ డాడీ వస్తున్నాను అని చెప్తే, నాన్న మీ ఇంట్లో మ్యాంగో ట్రీస్ ఉన్నాయి కదా, ఒక ఫోర్ మ్యాంగోస్ తీసుకొనిరా, లైక్ నిలువ పచ్చడి కాదు కానీ కొంచెం చిన్న పీసెస్తో కట్ చేసి పికిల్ పెడతారనమాట మమ్మీ. బాగుంటుంది టేస్ట్ అయితే, బట్ ఎక్కువ రోజులు ఉండదు, just like for fifteen days వరకు అయితే ఉంటుంది. సో ఇప్పుడైతే సాయిని చెట్టెక్కించి కాయలు కోపిద్దాం. ఓకే
లెక్కగలవా పునరహరి పుట్ట లెక్కగలవా?
లెక్కగలనే ఓ చెంచిత పుట్ట లెక్కగలనే.
సాయి హాయ్ చెప్పు,
ఇస్రో శాటిలైట్ ఏం ఎక్కలేదమ్మా నేను.
హాయ్ చెప్పమ్మా. మా ఫోర్ చాలు, ఎక్కువ కొయ్యకు.
ఆయిల్ ఎక్కడ తీసుకుంటావు? అంకుల్ ఎక్కడైనా సపరేట్గా చెప్తారా ఎక్కడైనా తీసుకోమని వాళ్ళకి?
విజయ
దా డ్రైవింగ్ చేయి నువ్వు, దా టైం వేస్ట్ చేయొద్దు తొందరగా. హారం కొట్టు. టర్నింగ్ దాటిందా ఫోర్త్ గేర్. ఎక్సలేటర్ ఇచ్చేయి, ఇక ఎక్కువ ఇచ్చేయి, ఫోన్ ఇచ్చేయాలి. వెనక లారీ కూడా వస్తుంది. నువ్వు ఇప్పుడే ఎవరేమన్నారే నిన్ను గేరు?
ఉన్న స్పీడ్ ఎంత, నువ్వు వేసిన గేర్ ఎంతమ్మా?
ఫిఫ్త్ గేర్ వేసుకో ఇక.
ఫోర్త్ గేర్ నడపడమే తొత్త తొత్త అన్నట్లు నడుపుతున్నాను, నువ్వు ఫిఫ్త్ గేర్ దగ్గరికి వెళ్ళు.
ముని డ్రైవ్ చేసి ఎన్ని మంత్స్ అవుతుంది మమ్ము?
అయితే
అయితే ఏంటి, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్. ఎప్పుడో ఒక్కసారి ఇట్లా ఇచ్చి ఫిఫ్త్ గేర్ అయ్యి డైరెక్ట్గా అంటే అట్లా అక్కర్లేదు, మనం స్లోగా వెళ్దాం. మనం ఏమి ఇప్పుడు వెళ్ళి అక్కడ పెద్ద పొడిచేది ఏం లేదు.
ఏం దాకా వచ్చావు మీ ఇంట్లో?
కళ్ళు వాసన పీల్చా ఇప్పుడే.
ఎందుకు ఈ మూలకి వెళ్ళిపోతున్నావు అడవిలోకి?
క్లచ్ మూసేసి న్యూట్రల్లో పెట్టు గేరు, న్యూట్రల్లో పెట్టు, న్యూట్రల్లో పెట్టమ్మా, న్యూట్రల్లో పెట్టవే. ఓ అమ్మ నీకేనా చెప్పేది అంత? ఈ మూల నుంచే పోనీ. థర్డ్ థర్డ్ గేర్లో పెట్టు, థర్డ్ గేర్లో తొందర పెట్టు, థర్డ్ గేర్.
అమ్మ కెమెరా ఆన్ చేసావా నువ్వు? ఏమి అనట్లేదు, స్మూత్గా చెప్తున్నావు.
రైట్ నా.
So we have reach.
Hey, మనం పొలంకైతే వచ్చేసాము. ఇందాక చెప్పాను కదా మనము ఇంటికి వెళ్ళడానికి ఒక రీజన్ ఉంది అని, అది ఇదే అన్నమాట.
డాడీ వాళ్ళు ఈ ఇయర్ కార్న్ వేశారనమాట. Hope you remember last time మనం వచ్చినప్పుడు ఇక్కడ కందికాయలు, బొబ్బరికాయలు అండ్ లైక్ రేగి పండ్లు, గ్రౌండ్ నట్స్ ఇవన్నీ ఇక్కడ వేశారు కదా. సో అప్పుడు ఏంటంటే ఇవి చాలా చిన్న ప్లాంట్స్గా ఉన్నాయి, ఇప్పుడు పెరిగిపోయాయి. This is our corn field అనమాట. సో ఇదంతా డ్రై అయిపోయింది, కొన్ని ప్లాంట్స్ బాగా రాలేదు. చూసారు కదా మొత్తం అక్కడ బ్రౌనిష్ వచ్చింది, అంతా డ్రై అయిపోయింది. వాటర్ ప్రాపర్గా లేక అలా చేయాల్సి వచ్చిందంట. సో ఈ చెట్లకు కూడా చూస్తే ఇక్కడ కార్న్ ఒకటి రెండు కార్న్సే వస్తాయి. అండ్ సీ here, అసలు ఇది చూడండి బేబీ కార్న్ లాగా ఎంత బుడ్డిగా ఉండింది. ఇది గ్రో అవ్వదు ఇంకా ఎప్పటికీ, because season అయిపోయింది. And this has already grown అనమాట. Show here Sai, see this, ఇదిగో this is like ఇప్పుడే వస్తుంది. నో, దీంట్లో ఇప్పుడు ఇంకా సీడ్స్ ఏమీ ఫామ్ అవ్వలేదు. ఇదేమో పెద్దది అయిపోయింది. ఏ దీనికి కూడా వడ్లు వచ్చినట్లు వస్తాయి, ప్యాడియోకి వస్తాయి చూడు చూడు ఇది చూపించు సాయి, ఇది చూపి, ఏదో ప్యాడీ వచ్చినట్లు వస్తున్నాయి ఇవి. I don't think ఇవి ఇక్కడ ఇంకేం పెరుగు. డాడీ చెప్పింది అయితే ప్లాంట్కి ఓన్లీ టూ కార్న్ వస్తుందని. అసలు మనకు ఇట్లా ఫామ్కి వచ్చి ఫ్రెష్ ఫుడ్ని మన చేత్తో మనం కట్ చేసుకొని తినడం అనేది it's such an beautiful experience. నేను నా చిన్నప్పటి నుంచి కూడా నా హాస్టల్ లైఫ్ ఇదంతా లీడ్ చేయడం వల్ల so I missed these things. నా మ్యారేజ్ అయిన తర్వాతనే నేచర్తో ఎక్కువ కనెక్ట్ అవుతున్నాను. నేను ఫ్రెష్ ఫుడ్ తీసుకోవడం, మ్యారేజ్ అయిపోయినాక కూడా నేను ఉండేది just like twenty five kilometers away from my parents home. So they use to send me the milk, పాలు, like rice, everything whatever they can. మన పొలంలో ఏవైతే పండిస్తారో అవన్నీ మ్యాక్సిమం మేమైతే బయట నుంచి కొనడం అనేది అవాయిడ్ చేసాము. So Sai is also loving to eat these things. Like తనకి చిన్నప్పటి నుంచి కూడా ఫామ్ అనే ఎక్స్పీరియన్స్ తనకు తెలీదు అసలు. They they don't have any feel. After marrying me he is like experience this nature and even he is falling in love with this. పాములు ఉంటాయా ఇందులో? చూడండి గ్రాస్ చూడండి, ఇందులో వెళ్ళి ఇప్పుడు కార్న్ తీయాలంటే ఎంత కష్టమో. పాములు ఉంటాయో తేళ్ళు ఉంటాయో ఏం తెలీదు. How hard కదా ఫార్మింగ్. అందుకే మా డాడీ వాళ్ళు మాకు నేర్పించలేదు. అక్కడ కనిపిస్తున్నాయి కదా అవి మా బఫెలోస్. మేము డైలీ మిల్క్, కర్డ్ అన్నీ ఇస్తాయి అవి మాకు. They are so sweet.
Direct cut ఇస్తాయి అవి. Okay, very great buffaloes.
Milk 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 curd ghee అన్నీ మాకు ఫ్రీ. ఏం డాడీ ఇందులో సీడ్సే లేవమ్మా.
గింజలు లేవు.
నేను కాలే చూడబాకి.
ఇక్కడ ఒక పడిపోయింది, ఇక్కడ ఒక పడిపోయింది. ఏం కదా? అయ్యో, ఇందులో గింజలు లేవు. ఇదిగో. అమ్మో పురుగు, చూడు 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 పురుగు.
మమ్మీ. అవును.
వావ్, సో సాయి నువ్వు చెప్పు, లైక్ నీకు మ్యారేజ్ ముందుకి మ్యారేజ్ తర్వాతకి what do you got to know, like కొత్తగా ఏం తెలుసుకున్నావు, your experience కదా.
అయితే జనరల్గా మా క్లోజ్ రిలేటివ్స్లో అయితే ఎవరికి ఫార్మ్స్ లేవు అసలు. దానివల్ల ఏంటంటే మేము చిన్నప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళలేదు అసలు. ఏది ఏంటిది బేసిక్ ఏంటంటే పొలానికి లేదా తోటకి ఇంకా చేను అంటారు కదా, ఈ ఈ మూడింటికి నాకు డిఫరెన్స్ కూడా అసలు ఏంటిదో చిన్నప్పుడు తెలియదు. చిన్నప్పుడు అంటే బిఫోర్ మ్యారేజ్ వరకు కూడా తెలియదు. బిఫోర్ మ్యారేజ్ కూడా స్టార్టింగ్లో తెలియదు. అంకుల్కి హెల్త్ బాగాలేనప్పుడు మెల్లంగా ఒక్కొక్క రోజు అప్పుడప్పుడు రావడం, అట్లా బేసిక్ బేసిక్ అన్నీ తెలుసుకున్నాను. అసలు కాటన్ ఏ సీజన్లో వేస్తాము, మిర్చి ఏ సీజన్లో వేస్తాము, దేనికి వాటర్ అవసరం ఉంటాయి, ఎంత వాటర్ ఎప్పుడు పెట్టాలి, అసలు అలాంటి బేసిక్స్ అన్ని. పొలము ఎలాంటి కండిషన్స్లో వేస్తారు, ఎన్ని సీజన్స్లో పొలం వేసుకోవచ్చు, పొలం వేసిన చోట మళ్ళీ వేరే వేరే ఫీ ఏమేమి క్రాప్స్ వేసుకోవచ్చు మనం, ఈ కమర్షియల్ క్రాప్స్ ఏంటి, నాన్ కమర్షియల్ క్రాప్స్ ఏంటి, ఎంత అవుట్పుట్ రావచ్చు, ఎంత మనం ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అనేది చూశాను. మనము అంత న్యూస్లో చూస్తున్నప్పుడు మనకు అంత తెలియదు, ఈ వర్షపాతం వల్ల ఇంత ఎఫెక్ట్ అవుతుంది అంత ఎఫెక్ట్ అవుతుంది అని. కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్లో నేను వచ్చి చూసిన తర్వాత నాకు బాగా క్లారిటీ వచ్చింది, అసలు ఫార్మర్స్ ఎందుకు అంత ఇబ్బంది పడుతున్నారు, వర్షం మీద ఎందుకు అంత ఆధారపడుతున్నారు అని. వర్షం ఎక్కువ వస్తే ఒక బాధ, తక్కువ వస్తే బాధ, రాకపోతే ఒక బాధ, వస్తే ఒక బాధ, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క కండిషన్ బట్టి. ఒకరికేమో పత్తి విత్తనం ఈ రోజు వేస్తే ఆ రోజు వాటర్ ఆ రోజు వర్షం రావాలి అనుకుంటారు. అదే పత్తి విత్తనం వేసిన తర్వాత మళ్ళీ కంటిన్యూగా త్రీ డేస్ వర్షం పడింది అనుకోండి, వాళ్ళకి ఆ విత్తనాలన్నీ మురిగిపోతాయి అన్నమాట. అట్లా రాకూడదు, హెవీ రెయిన్ఫాల్ కూడా ఎఫెక్ట్ అయ్యిద్ది. అట్లా చాలా కండిషన్స్ చాలా చాలా తెలుసుకున్నాను అనమాట ఫామ్కి రావడం వల్ల.
నువ్వు చెప్తావు కదా తినగానే ఇంత టేస్ట్ ఉంటుందని నాకు తెలియదమ్మా అని చాలా టైమ్స్ చెప్పావు కదా.
యాక్చువల్గా చాలా టైం చెప్పాను. ఇంకోటి ఏంటంటే మనము గ్రౌండ్ మనమే వచ్చి మన హ్యాండ్ పిక్ చేసుకుని గ్రౌండ్ నట్స్ ఒలుచుకొని తింటంటే ఆ టేస్ట్ అనేది చాలా డిఫరెంట్ ఉంటుంది. మనకి మార్కెట్లో దొరుకుతాయి గ్రౌండ్ నట్స్, ఇంత ఇంతలా ఉంటాయి. అవి మనం కళ్ళు మూసుకొని తింటే అది గ్రౌండ్ నట్టా కాదని మనం చెప్పలేము. కానీ మనం ఇక్కడ వచ్చి హ్యాండ్ పిక్ చేసుకొని తిన్నప్పుడు ఆ టేస్ట్ అనేది మీకు చాలా డిఫరెన్స్ ఉంటుంది.
అమ్మో చెట్లు ఫుల్ గీరుకుంటున్నాయి కదా మొక్కజొన్న ఆకులు.
పగులు బాగా అవుతున్నాయి.
సప్ సప్ కోసుకోపోతున్నాయి.
పొద్దున పొద్దునే మళ్ళా కింద ఎండినాయిగా బాగానే.